ప్రాజెక్టు రీడిజైనింగ్ పేరుతో brs అవినీతికి పాల్పడిందన్నారు mlc jeevanreddy. రోళ్ల వాగు ప్రాజెక్టును మరో కాళేశ్వరం ప్రాజెక్టుగా మార్చారని చెప్పారు. గోదావరి లిఫ్ట్పై ఆధారపడి పదిహేను వేల ఎకరాలు ఆధారపడి ఉందన్నారు. సీఎంతో మాట్లాడి ఒక టీఎంసీ నీటిని విడుదల చేసే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పారు. రోళ్ల వాగు ప్రాజెక్టుకి సంబంధించిన కాంట్రాక్టర్తో మాట్లాడి త్వరలోనే ప్రాజెక్టును పూర్తి చేసే విధంగా చర్యలు తీసుకుంటామన్నారు jeevanreddy.
ఇంకేంటి దానివల్ల ఇంకేంటి దానివల్ల మీకు అబ్జెక్షన్ ఏంది? మరి అయిపోయా ఇంకేంది ఇక?
చిన్న పనికి ఈ చిన్న పని ఉంది కదా సార్, దీన్ని నేను చేయను. దాంతో పాటు సిమెంట్
అది మన కాంట్రాక్ట్
ఇది తెలిసింది ఇప్పుడు కథ.
బాగా చెప్పింది, మీరు చెప్పి అప్పటి చెప్తుంది కదా.
ఆ ప్రత్యామ్నాయ రెవెన్యూ ల్యాండ్ సమకూర్చడానికి కొరకు ఏదైతుందో జిల్లా కలెక్టర్ గారు దాన్ని వర్కౌట్ చేస్తుంది, జరిగిపోతుంది. ఇప్పుడు ఈ లోపల రైతు ఇబ్బంది జరగకుండా ఉండాలనంటే ఆ పాయింట్ టూ ఫైవ్ టీఎంసీ నీరు నిల్వ చేయడానికి ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి ఎటువంటి అభ్యంతరం ఉండదు, ఉండకూడదు. ఎందుకంటే ఆల్రెడీ సబ్మర్జ్డ్ ల్యాండ్ కాబట్టి. ఇప్పుడు మీరు షట్టర్స్ బిగించినా కానీ పాయింట్ టూ ఫైవ్ టీఎంసీ కంటే అదనంగా నీరు నిల్వ చేసినప్పుడు మాత్రమే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళ ప్రత్యామ్నాయ ల్యాండే సమకూర్చి అనుమతులు వచ్చేంత వరకు వాళ్ళు అనుమతించారు. పాయింట్ టూ ఫైవ్ టీఎంసీ వరకు ఏదైతే వాళ్ళ అభ్యంతరం తెలపడానికి వరకు కూడా అవకాశం లేదు.
గోదావరి లిఫ్ట్పై ఆధారపడ్డ రైతులు మొత్తం సుమారు పది నుంచి పదిహేను వేల ఎకరాల ఆయకట్టు ఏదైతే అనుకున్నటువంటి పరిస్థితిలో గోదావరి మొత్తం ఎండిపోయి వాటర్ రాక చాలా ఇబ్బంది పడుతున్న సందర్భంలో పెద్దలు శాసనమండలి jeevanreddy గారి దృష్టికి తీసుకెళ్లి ఈరోజు నేరుగా స్వయంగా వచ్చి గోదావరి పరిస్థితి ఏందో, ఇక్కడ ఉన్నటువంటి రైతుల పరిస్థితి, గోదావరి పరిస్థితి, రైతులు ఏ విధంగా ఆదుకుంటాం అన్న విషయంలో పట్ల మనకు సంబంధించినటువంటి ఇరిగేషన్ మినిస్టర్ పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లి మరి ఈ ప్రాంతానికి లిఫ్ట్పై ఆధారపడి రైతులను ఆదుకునే విధంగా వన్ ఒక టీఎంసీ వాటర్ వదిలే విధంగా వారికి దృష్టి తీసుకెళ్లి రైతులకు ఇబ్బంది కాకుండా చూసుకోవాలని చెప్పి ఈరోజు.